ఆరుగాలం కష్టపడి చేతికి వచ్చిన పంట తుఫాన్ ప్రభావంతో నీలపాలు కావడంతో జిల్లాలోని రైతులు ఇబ్బందులు పడుతున్నారు. మొంథా తుఫాన్ తీరం దాటి తెలంగాణ రాష్ట్రం వైపు వస్తుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో వరి ధాన్యం కోతలు కోసి కొనుగోళ్ల కోసం ఎదురుచూస్తున్న రైతులను కలవరపెడుతుంది. గత 2 రోజులుగా జిల్లాలో పలు ప్రాంతాల్లో అడపాదడపా వర్షం కురుస్తుండటంతో అక్కడక్కడ కల్లాల వద్ద రైతులు కుప్పలు పోసిన వరి ధాన్యం తడిసిపోయింది. పలు ప్రాంతాలలో కల్లాలు లేక రోళ్లపైనే వరి ధాన్యం ఆరబెట్టిన రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వర్షం వల్ల పలు చోట్ల ధాన్యం తడిసిపోగా బుధవారం రోజంతా ఆకాశం మేఘావృతం కావడంతో ధాన్యం సరిగ్గా ఆరక కొనుగోలు కేంద్రాలలో నిబంధనల ప్రకారం తేమ శాతం రాక కొనుగోలు జరగని పరిస్థితి నెలకొంది. అకాల వర్షం వల్ల చేతికి వచ్చిన పంట తడిసిపోతుండగా అధికారులు సరైన వసతులు కల్పించకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. అనేక చోట్ల టర్పలిన్లు లేకపోవడంతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరో 2 రోజులు తుఫాన్ ప్రభావంతో జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో రైతుల్లో ఆందోళన నెలకొంది.